ఏపీలో ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ పార్టీలలో టెన్షన్ మొదలైంది. అంటే ముఖ్యంగా ఒక విషయం మనం చూసినట్లయితే కనుక ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీ చాలా ప్రిపేర్డ్గా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దాదాపు ఎలక్షన్కు ఒక సంవత్సరం ముందు నుంచి కూడా సర్వం సిద్ధం చేసుకొని అభ్యర్థులు మార్చడం విషయంలో కావచ్చు, అభ్యర్థులను ఏదైతే ఇప్పుడు ఉన్న ఇక్కడ ఏ నియోజకవర్గాలను ఆ నియోజకవర్గాలను బదిలీ చేయడం, ఉన్న ఎమ్మెల్యేలను కాదని మరొక కొత్త వ్యక్తిని వచ్చి ఇన్ఛార్జుగా చేయడం. సో కాబట్టి దీనికి ఇలాంటి ప్రయత్నాలు గతంలోనే దాదాపు ఒక సంవత్సరం ముందు నుంచే, ఒక 6 నెలల ముందు నుంచే దీన్ని మొదలు పెట్టడం, ఏదైతే పార్టీ మీద వ్యతిరేకత ఉందని అని చాలా వరకు బయట మీడియా ద్వారా ఏదైతే టీడీపీ పర్సనల్ మీడియా ఏదైతే ఉందో, ఎల్లో మీడియా అని చెప్పుకొస్తారో ఆ మీడియాలో మొత్తం అంతా అయితే కూడా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఈ జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీలో ఉన్న వ్యక్తులే విభేదిస్తున్నారు. సో కాబట్టి ఈ పార్టీలో ఇంతమందిని మారుస్తున్నాడు, అసలు ఈ పార్టీకి ఇంకా నెక్స్ట్ అంటూ ఇంకా ఏమి ఉండదు, అయిపోయింది అని చాలా వరకు అవహేళన చేస్తూ మాట్లాడారు. కానీ వాళ్ళు గతంలో చేసిన జగన్మోహన్ రెడ్డి చాలా ప్రిపేర్డ్ ప్లాన్డ్గా అక్కడ ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, ఈ ఏదైతే ఎమ్మెల్యేలు మార్చడం కానీ, ఇన్ఛార్జీలు మార్చడం కానీ, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం విషయంలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థులు గన హర్ట్ అయిపోయి వేరే పార్టీలో వెళ్తే కూడా దాని ద్వారా పార్టీ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. దాని ద్వారా ఇంకా దుష్ప్రచారం అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఎన్నికల సమయంలో అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. వాళ్ళను బయటికి పోనీకుండా బుజ్జగించలేని పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎవరు ఎవరు ఎక్కడ ఉండే ఉంటారు, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళ వ్యక్తిని గెలిపించుకోవడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతుంటాయి. సో కాబట్టి వీటన్నిటికీ చెక్కు పెట్టే విధంగా కూడా దాదాపు ఒక 6 నెలల ముందు నుంచే లిస్టు రెడీ చేసుకొని అక్కడ ఇన్ఛార్జ్ను రెడీ చేసి తర్వాత చేసి పర్టికులర్గా దాని మీదనే ఫోకస్ పెట్టి ఒక పక్క ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన పాలన చేస్తూనే పార్టీకి సంబంధించిన పనులు కూడా చాలా చురుకుగా పాల్గొనడం, దానికి సంబంధించి ప్రతిరోజు రివ్యూ చేసుకుంటూ దానికి సంబంధించి కొన్ని కొన్ని సమీక్ష చేసుకుంటూ ఎమ్మెల్యేల ద్వారా, అక్కడ ఉన్న లోకల్గా ఉన్న నాయకుల ద్వారా, అలాగే అనేక సర్వేల ద్వారా ఆయన తెచ్చుకున్న ఫీడ్బ్యాక్ మొత్తం అంతా కూడా దాన్ని ఇది చేసుకుని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఎక్కడ ఎక్కడ ఎవరిని పెట్టాలి ఏంటి అనేది కూడా పూర్తిగా నిర్ణయించుకొని ఎలక్షన్కు ఒక నెల ముందే పూర్తిగా ఆయన ప్రిపేర్ అయిపోయాడు. సో ఇది అనేది పార్టీకి చాలా మంచి విషయం. దానికి ఇప్పుడు ఒకసారి మనం చూసినట్టయితే కూడా ఏదైతే కూటమిలో భాగంగా కూడా బీజేపీ, టీడీపీ, జనసేన తర్జన భర్జన పడుతున్నాయి. ఇప్పటికి కూడా దాదాపు వచ్చేసి ఎలక్షన్ కోడ్ వచ్చి వారమైనా కూడా ఇప్పటికీ వాళ్ళ అభ్యర్థులను రిలీజ్ చేసుకోలేని పరిస్థితి. సో కాబట్టి చేసినా కూడా వాళ్ళు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఫాలో అయినట్టు కనిపిస్తుంది. ఒక విషయంగా మనం చూస్తే కూడా చంద్రబాబు నాయుడు విషయం గతంలో ఎన్నడూ కూడా చంద్రబాబు నాయుడు ద్వారా చాలా బలమైన వ్యక్తులు, చాలా అంటే ఆయనతో ఉన్న <clears throat> గతంలో చాలా సీనియర్ నాయకులను కూడా ఆయన కూడా పక్కన పెట్టాడు. సో కాబట్టి కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఏదైతే పూర్తిగా ఓట్ బేస్ని పట్టుకొని ఎవరికి రియల్గా వాళ్ళ నియోజకవర్గాల్లో ఎవరికి ఎంత బలబలగాలు ఉన్నాయి, దాని ద్వారా ఏంటి, కేవలం వచ్చేసి ఒక వ్యక్తి బలమైన వ్యక్తి ఉంటే సరిపోదు, ఆయన ద్వారా వాళ్ళ ద్వారా దానికి సంబంధించి ఒక మంచి కేడర్ ఉండాలి, వాళ్ళతో ఆయన గెలిపించదగ్గ సత్తా ఉండాలి, అలాంటి వ్యక్తులు మాత్రమే నిలబెట్టాలని ఇక్కడ పొలిటికల్గా ఎక్కడా కూడా ఆయన కాంప్రమైజ్ కాకుండా ఆయన బలమైన నిర్ణయాలు తీసుకొని మార్చడం జరిగింది. సో ఒకటి ఆయన దారిలోనే చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడైతే కూడా చాలా పెద్ద పెద్ద నాయకులను కూడా దాదాపు 4 సంవత్సరాలు 40-30 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా కొత్త వారికి టికెట్లు ఇవ్వడం, తర్వాత వచ్చేసి అక్కడ ఉన్న వేరే నాయకులకు ఇన్ఛార్జ్గా ఇవ్వడం అనేది ఇది టోటల్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నట్టే కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు కూడా. అయితే ఏది ఏమైనా కూడా ఇప్పుడు ముఖ్యంగా మనం చూసినట్టే కూడా జగన్మోహన్ రెడ్డికి అనేక సర్వేలు కూడా ఇప్పుడు వచ్చింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాబోయే కాలంలో చాలా అధిక మెజారిటీతో గెలవబోతున్నాడు, మరొక్కసారి ముఖ్యమంత్రి పీఠం దక్కించుకోబోతున్నాడని చెప్పుకొస్తున్న వేళ టీడీపీ జనసేన చెప్తుంది ఏంటంటే ఈసారి ఎంత కష్టమైనా కానీ ఎన్ని విధాలుగా అయినా కానీ మేము పోటీ చేసినా చేయకపోయినా మా అభ్యర్థులు మా వాళ్ళు ఎవరు ఇబ్బంది పడిన పరిస్థితి వచ్చినా కూడా మా అంతిమ లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓడించడం. సో కాబట్టి ఇక్కడ అంతిమం అని చెప్పుకొస్తున్నా కూడా ఒక విధంగా మనం చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు టీడీపీ జనసేనకు బీజేపీకి వస్తున్న వ్యతిరేకత మనం చూస్తున్నట్టయితే వాళ్ళ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చు, ఎంపీలు గారికి సంబంధించి కావచ్చు, సీట్లకు సంబంధించి తర్జన భర్జన పడుతున్న సమయంలో ఇప్పుడు పొలిటికల్గా సైలెంట్గా వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ప్రచారంలోకి దూసుకెళ్తున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ ఒక విధంగా ఉంటే కూడా ఇక్కడ ఎక్కడైనా వీళ్ళు రిలీజ్ చేసిన లిస్టులు, ఆ లిస్టు ద్వారా అక్కడ ఉన్న నాయకులు బీజేపీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, జనరల్గా సంబంధించిన కావచ్చు, అలాగే టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇద్దరు ముగ్గురు ఆయా నియోజకవర్గాలలో నాయకులు ఉండడం వల్ల ఒకరికి సీటు ఇచ్చే మరొకరికి సహకరించకపోవడం. సో కాబట్టి ఇది పార్టీకి అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే సమస్య అనమాట. సో కాబట్టి అంటిని కూడా దాటుకొని గెలుపు దగ్గరికి ప్రజల దగ్గరికి పోయి ఓటేయమని అడగడానికి పోయేలోపే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అనేది బాగా వేసేసిందా అన్నంత ఊకైతే వచ్చేస్తుంది. డెఫినెట్గా వచ్చేసి చంద్రబాబు నాయుడు అనుభవం ఉండొచ్చు, Pawan Kalyan స్ట్రాటజీ ఉండొచ్చు. సో కాబట్టి ఆయన చెప్తుంది ఏంటంటే నేను బీజేపీని కలపడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశాను, కేవలం జగన్మోహన్ రెడ్డి ఓడించడానికే నేను సీట్లు కూడా తక్కువ తీసుకున్నాను చాలా బలంగా చెప్పుకొస్తున్నాడు. సో కాబట్టి ఆయన ఎన్ని చెప్పినా కూడా ఆయన పార్టీలో గతంలో ఎప్పటి నుంచో ఉంటున్న పెద్ద పెద్ద చాలా పెద్ద నాయకులు, అంటే ఇతర పార్టీలో ఉన్నప్పుడు కానీ అక్కడ ఉన్న నాయకులు చాలా బలమైన నాయకులు కొంతమంది ఉన్నా కూడా వాళ్ళకు సీట్లు దక్కకపోవడం, వాళ్ళు కూడా చాలా అసంతృప్తిగా ఉండడం జనసేన సంబంధించిన వ్యక్తులు. సో కాబట్టి చాలా వరకు మనం చూస్తుంది ఏంటంటే డిబేట్లలో కూడా జనసేన అభ్యర్థులు ఎంతోమంది డిబేట్లలోకి వచ్చి వాళ్ళ వాళ్ళు చాలా బలంగా వాళ్ళ వాగ్దాటితో Pawan Kalyan దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రాబోయే కాలంలో మాకు కూడా ఎమ్మెల్యే సీట్ వస్తుంది, మాకు కూడా అవకాశం వస్తుందని చాలా ఆశలతో ఉన్నారు. సో కాబట్టి అలాంటి వ్యక్తులు దాదాపు 10 సంవత్సరాలుగా పార్టీకి సంబంధించి, పార్టీ కార్యకలాపాలకు సంబంధించి అనేక మాధ్యమంలో డబ్బులు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్ముకొని అప్పులు తెచ్చుకొని చేసుకుంటూ ఇంత ఇదిగా చేసుకున్నప్పటికీ ఆఖరికి వచ్చేసరికి నాయకు ద్వారా వాళ్ళకు ఒక సీటు దక్కకపోవడానికి కారణం అక్కడ కాకపోతే ఇంకొక చోటన్నా దక్కుతుందని ఆశించినప్పటికీ కూడా దొరక్కపోవడంతో ఏదంటే ఏదో కొద్దిగా అవకాశం లేక ఆ పార్టీలోనే ఉండి ఉండొచ్చేమో కానీ అంతిమంగా ఇదేంటంటే ఇది కుమ్ములాట. అంటే అందరూ ఉన్నట్టే ఉంటుంది. సరేలే అధినాయకుడు చెప్పినప్పుడు సరే ఎలాగోలాగా ఈసారి అడ్జస్ట్ కాండి, మీరు ఇది కాండి, తనని గెలిపియండి, టీడీపీ నాయకుని గెలిపియండి, లేదంటే జనసేన నాయకుని గెలిపియండి, బీజేపీ నాయకుని గెలిపియండి, అక్కడ ఉన్న అభ్యర్థులను గెలిపించడానికి మీ యొక్క కృషి చేయండి అని చెప్పినా కూడా అది అంతిమంగా వచ్చేది ఏంటంటే పర్సనల్గా వాళ్ళు ఏదైతే ఇన్ని సంవత్సరాలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న తర్వాత వేరే వ్యక్తిని అధికారం ఇచ్చి కూర్చోబెట్టడానికి కొంతమంది ఇష్టపడరు. ఆ విధంగా ఒకవేళ అలా జరిగినా కూడా అంత బలంగా అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళ నాయకుల్లో ఉన్న వ్యక్తులే ఇంత డిఫర్ అవుతుంటే ఇంకా ప్రజలు ఓటు వేసే వాళ్ళు కూడా ఎక్కడ వీళ్ళకి కనెక్ట్ అవుతారు. సో కాబట్టి అంతిమంగా ఇక్కడ మనం ఆలోచించేది ఏంటంటే రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీకి చాలా రకాలుగా చాలా విధి విధాలుగా చూసినా కూడా వైఎస్ఆర్సీపీకి చాలా ఒక ఎడ్జ్ అనేది ఉంది అని కూడా కనిపిస్తుంది. సో కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలవడం వల్ల కూడా బీజేపీ వల్ల టీడీపీకి కూడా కొంతవరకు నష్టం అయ్యే నష్టం అవడానికి కూడా నష్టం కూడా వాటిల్లుతుంది అనేది కూడా చాలా బలంగా అనిపిస్తుంది బయట.